అది రామరాజ్యం, I mean భారత రాజ్యాంగం కావచ్చు, వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, ఏ ధర్మశాస్త్రం ఏ ప్రాంతానికైనా కావచ్చు, అల్టిమేట్గా దేవుడు చెప్పేది ఒకటే, ఆల్ are equal, అందరూ సమానులే, సమానత్వమే. ఈ కుర్చీలో కూర్చున్న వాళ్ళు, ఈ పీఠ అధిపతులు, కుర్చీలో కూర్చున్న వాళ్ళు వాళ్ళ పీఠం వాళ్ళు, వాళ్ళ కుర్చీ వాళ్ళు కాపాడుకోవడం కోసం దాన్ని మ్యానిపులేట్ చేయటం కారణంగా అంతరాలు వచ్చేసాయి అక్కడ. ఆ అంతరం వచ్చినప్పుడు ఏమంటాడు? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆ అసమానత వచ్చినప్పుడు, ఆ అంటరానితనం వచ్చినప్పుడు, ఇది కాదు, this is not that for I have created all of you and the creation for you. ఈ సృష్టిని నేను మీకు సృష్టించింది, మిమ్మల్ని సృష్టించింది ఈ అసమానత్వం కోసం కాదు, ఇది కాదని ఒక ఆర్డినరీ పర్సన్కి తన ఆత్మనిచ్చి, ఒక మహాత్మా గాంధీ లాంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఆయన ఆత్మనిచ్చి, మళ్ళా మహాత్మా భీమరావు అంబేద్కర్ గారి లాంటి వాళ్ళకి, బాబాసాహెబ్ ఆయన ఆత్మనిచ్చి మళ్ళా సమానత్వాన్ని తీసుకొస్తారు. ఇక్కడ సమాజంలో ఎలాంటి రుగ్మతలు ఉన్నాయి, ఎలాంటి అసమానత్వాలు ఉన్నాయి, ఎలాంటి దౌర్జన్యం ఉంది అని దానికి ఫస్ట్ వీళ్ళని బాధితుల్ని చేస్తాడు. ఆ బాధని తట్టుకోవడానికి తన శక్తిని ఇస్తాడు. మళ్ళా అలాంటి రుగ్మతలకే ఎంతమంది బాధితులు అయ్యారో వాళ్ళందరికీ కూడా స్వాతంత్రం తీసుకురావటం కోసం ఆయనకి కావాల్సిన శక్తిని దేవుడే నేరుగా ఆయన ఆత్మ ద్వారా అందిస్తాడు. ఉదాహరణ మహాత్మా భీమరావు అంబేద్కర్, బాబాసాహెబ్ గారు, మోహన్ దాస్ కరంచంద్, మహాత్మా గాంధీ గారు. చాలా చాలా ఉదాహరణలు ఇలా ఉన్నాయి. ఇలా సమానత్వం తీసుకురావడానికి that through constitutional means, రాజ్యాంగబద్ధంగా రంగరాజన్ గారు అంత గొప్ప పని చేసినందుకు we have to share it first. అలాంటి వ్యక్తితోటి నువ్వు అని సంబోధించడం వీరరాఘవరెడ్డి గారు తప్పిదము. ఈవెన్ ఆయన చాలా గ్రేట్ ఐడియాలజిస్ట్ అయి ఉండొచ్చు, అది నిజమై ఉండొచ్చు, ఇక్ష్వాకు వంశస్థుడై ఉండొచ్చు, నేరుగా రఘువంశము, ఆ రాముడికి నేరుగా ముత్తాత, I mean ముది మనవడు, ముది మనవడు, ముది మనవడు, whatever the lineage అయి ఉండొచ్చును గాక. లేదా నా అనాలిసిస్ ప్రకారం, I will come to that analysis, లేదా సీతారామరాజు పునర్జన్మ అయ్యుండొచ్చు గాక, అయ్యుండొచ్చును గాక, నిజమయ్యుండొచ్చును గాక, whatever it may be, లేదా కల్కి అవతారం కల్కి అయి ఉండొచ్చును గాక. I don't bother bro, I don't care. But singular ఏకవచనంలో రంగరాజన్ గారిని సంబోధించటం తప్పు, తప్పు, తప్పు. It itself is a దాడి, అదే attack, the first attack. Physical assault, that is different thing. ఆయన ఏమి చేయలేని స్థితిలో ఇంత సేవ చేస్తున్నాను, నాకే ఈ పరిస్థితి పట్టింది, ఆయన అంతఃకరణలో కుమిలిపోతూ కన్నీళ్లు విడిచే స్థితికి వెళ్ళటం అనేది అది వీరరాఘవరెడ్డి గారికే కాదు, సమాజానికి మంచిది కాదు, మనకి కూడా మంచిది కాదు. We should condemn it, ఖండించాలి, అది రిపీట్ కాకూడదు. It should not repeat.
ఒక ఫోన్ చేసి బాధితుల కుటుంబాన్ని పరామర్శించేస్తే అది ఎవరికి పోయింది? Because of popularity కదా. అందరూ సమానమే కదా. ఎంతమంది బాధలు ఉన్నాయి, అందరి బాధలు తీర్చండి. మరి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు, మరి మీరు కుర్చీలో ఉన్నప్పుడు అడగండి, శ్రీనివాస్ గౌడ్ గారిని అడగండి, సంబంధిత కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ ఈడిగ ఆంజనేయ గౌడ్ గారిని అడగండి. అడిగాక కావాలంటే నేను నేరుగా వస్తే వివరిస్తాను. Because I love you, I admire you. మీలాంటి నాయకులు అవసరం తెలంగాణ రాష్ట్రానికి కాబట్టి అభిమానంతో శ్రేయోభిలాష. ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ చేశాను మీకు అడ్రస్ చేస్తూ. హిమాన్షురావు, కల్వకుంట్ల హిమాన్షురావు గారు నేను అడ్రస్ చేస్తూ కూడా చాలా వీడియోస్ చేశాను. Because I'm well wisher. నా పనే అది, నా డ్యూటీనే అది. కింద పడ్డవాడు లేవటానికి, డబల్ ఫోర్స్తో లేవటానికి నేను చూస్తాను తప్ప పడ్డవాడి మీద రాళ్ళు వేయటం నా డ్యూటీ కాదు. అది నా బ్లడ్లో లేదు, నా గోత్రంలో లేదు, నా వర్ణంలో లేదు, నా రంగులో లేదు. ఇప్పుడు మీరు గోత్రాలు, వర్ణాలు, రంగాలు, మళ్ళీ దాన్ని ఇతను వీరరాఘవరెడ్డి తీసుకొచ్చేది గోత్రం రంగం, అది ఒకటే గోత్రం ఒకటే. I'm created in this creation. దేవుడి సృష్టి అనేది, దేవుడి సృష్టించబడినటువంటి దాన్ని. నాలో ఉన్న ఒక అపరిచితుడు వాడి ప్రతి మనిషిలో ఉన్నాడు. అతిథి, మొదటి అతిథి, వాడు ఎక్కడి నుంచో వచ్చాడు. సో వాడి ద్వారానే నేను ఏదైనా నేర్చుకోగలుగుతాను. వాడితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తే త్వరగా నేర్చుకోగలుగుతాను. గురువు బయట లేడు, బాహ్య గురువు కాదు, లోపలే ఉన్నాడు, అతిథి ఉన్నాడు, లోపల ఒక అపరిచితుడు ఉన్నాడు, రైట్? వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే ఎక్కువ హెల్ప్ చేస్తాడు. తత్వము అసి. సో నువ్వే అయి ఉన్నావంటే ఆల్రెడీ ఉన్నాడు పర్ఫెక్షన్. మా అగ్రజుడు, నా పెద్ద అన్న, my elder brother Swami Vivekananda చెప్పినట్టు ఎడ్యుకేషన్ అంటే it's not just getting the degrees or turning yourself into money making machines. డబ్బు సంపాదించే యంత్రాలుగా మారటం, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కొనుక్కోవటం, ఇది కాదు విద్య. డిగ్రీలు పొందటం, what I mean to say. Education is the manifestation of the perfection which is already within man. Manifestation of perfection. So already పరిపూర్ణుడు నీలో ఉన్నాడు, ఒక అపరిచితుడు, ఒక అతిథి నీలో ఉన్నాడు, ఒక మొదటి అతిథి, ఒక గురువు నీలో ఉన్నాడు. వాణ్ణి బయటికి తీసుకురావటమే విద్య. వాడు ఇంజనీరో, వాడు డాక్టరో, వాడు ఒక పొలిటీషియన్, ఎవరో ఒకడు ఉన్నాడు లోపల, సంఘ సంస్కర్తను ఉన్నాడు. వాడిని బయటికి తీసుకురావటమే that is called Vidya and that is education. So ఆ వివేకానందుడి మాటల్లో చెప్తున్నాను, education is needed here for this Veera Raghava Reddy.
ఆయన సాక్షాత్తు రఘువంశుడు, సాక్షాత్తు ఇక్ష్వాకు వంశము, లేదంటే శివుడు నేరుగా ఆయనతో మాట్లాడి నువ్వు ఇట్లా చేయంటే ఆయన చేస్తున్నాడు, ఇవన్నీ నిజాలు అయ్యి ఉండొచ్చును గాక. అది నేను దాని గురించి జడ్జిమెంట్ ఇవ్వటానికి నేను లేను. ఆయనతో మాట్లాడితే ఒకసారి కరెక్ట్గా నేను జడ్జిమెంట్ ఇస్తాను, no doubt in it. Praises to the Lord, glory to the God. Praises to the Lord, glory to the God. నేను జస్ట్ మనిషిని, బట్ దేవుడిచ్చిన కృపతో, దేవుడిచ్చిన టాలెంట్ తోటి, దేవుడిచ్చే స్కిల్స్ తోటి, ఫ్రూట్స్ తోటి, yeah, I can judge, not a problem. ఇప్పుడు నేను మాట్లాడు, కానీ అతను ఏకవచనంతో సంబోధించడం అనేది తప్పు. ఆయన కార్చిన కన్నీరు వీరరాఘవరెడ్డి గారికే కాదు, సమాజానికి మంచిది కాదు, మనకి మంచిది కాదు. గుడ్. ఇంకొకటి, రాఘవ శర్మ, బ్రహ్మశ్రీ రాఘవ శర్మ గారు ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా నాకు అర్థమైంది, ఈ వెళ్ళే సందర్శకులకు కారు ఎట్రా అవ్వాలన్నా కూడా సంథింగ్ ఏదో దౌర్జన్యం జరుగుతుంది, రైట్? సో దీనికి సంబంధించిన యంత్రాంగం ఏంటి? అది మొయినాబాద్ పోలీసులా, లేకపోతే సంబంధించిన ఎమ్మెల్యే గారా, లేదంటే ఎండోమెంట్స్ కిందకు వస్తుందా? కన్సర్న్డ్ డిపార్ట్మెంట్, కన్సర్న్డ్ యంత్రాంగం ఎవరు, ఏంటి? ఒక భక్తుడు వెళ్ళి ఆనందంగా తిరిగి రావాలి. అది అజ్మీర్ అయి ఉండొచ్చు, Khwaja Moinuddin Chishti, my spiritual lineage అది అయి ఉండొచ్చు, టీటీడీ అయి ఉండొచ్చు, ఏ ధర్మ ప్రాంతమైన దేవాలయమైన అయి ఉండొచ్చు. No, the point is in Moinabad దగ్గరలో జేపీ దర్గా ఒకటి ఉంది, చిలుకూరు బాలాజీ టెంపుల్ ఒకటి ఉంది. ఇక్కడ అక్కడ పూలు కానీ పూజా యంత్ర సామాగ్రి కానీ బయట ఎంతకి అమ్మబడుతుంది మామూలుగా, ఇక్కడ ఎంతవరకు అమ్మొచ్చు? Because of వాళ్ళు కూడా ట్యాక్సెస్ కడుతున్నారు ఏమో నాకు తెలియదు. బట్ క్యాపింగ్, ఒక కొరడా దెబ్బ అనేది ఉండాలి కదా, ఒక ఉక్కు పాదం ఉండాలి కదా, ఒక కంట్రోల్ ఉండాలి కదా. దీన్ని ఖచ్చితంగా government should handle it, answer it. ఖచ్చితంగా. నేను పోలీసు అని కూడా అనను, కేవలం ఒక పోలీసు డిపార్ట్మెంట్ తోటి, ఒక పోలీస్ సిస్టమ్ తోటి అయ్యేది కాదు ఇది. గవర్నమెంట్ హోల్సమ్గా తీసుకొని వెళ్ళే భక్తుడు ఆనందంగా వెళ్ళాలి, ఆనందంగా తిరిగి రావాలి. ఎంత ఖర్చు పెట్టారు that he has to take care, right? This is thing. And another thing, ఇతను నీకు అహంకారం ఎక్కువ, నీ గర్వం ఎక్కువ అని వీరరాఘవరెడ్డి, విను, నువ్వు విను, నువ్వు విను, నీకు తెలీదు అని ఇతను తిరిగి చెప్పే ప్రయత్నం చేశాడు. దీని అర్థం ఏంటో అతనితో నేను వ్యక్తిగతంగా మాట్లాడితే తప్ప నాకు తెలియదు. అదర్వైజ్ రాఘవ శర్మ గారు చెప్పినట్లుగా ఒక కేజీఎఫ్ మూవీ ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు. నేను కూడా ఒక యష్ లాగా, కేజీఎఫ్ లాగా అలా. Why not? Media influence ఉంటుంది కదా, ఎందుకంటే దృశ్య శ్రవణ, మనిషి నేర్చుకునేదే దృశ్య శ్రవణ, ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా కదా. సో రోజు మనిషి పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు మనిషి ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందంటే అదే. ఒక ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ మనిషిని నడిపిస్తుంది. మనిషి త్వరగా తన పనులు తను చేసుకోవడానికి ఫోన్ ఉపయోగించుకుంటున్నాడంటే సంతోషమే. కానీ ఫోన్ మనిషి చేతిలోకి వెళ్తుంది, కానీ అది మనిషిని చేతిలోకి తీసేసుకుంటుంది ఫోన్. అది సమాజానికి చాలా నష్టం. లాయర్ విశ్వనాథ్ సినిమా అని అలీ గారు నటించిన సినిమా, మంచి పాయింట్ ఉంది. గొప్ప.